9tv Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని వివిధ గ్రామాలలో పార్లమెంటు ఎలక్షన్స్ ప్రశాంతంగా ముగిశాయి. ప్రజలందరూ తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగింది. మండలంలోని అన్ని గ్రామాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. వేసవి ఉష్ణోగ్రతలను దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఉదయం పూట, సాయంత్రం పూట అత్యధికంగా పోలింగ్ వేయడం ద్వారా పోలింగ్ శాతం పెరిగింది. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ సతీ సమేతంగా సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామానికి విచ్చేసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ జగిత్యాల నుండి మొదలుకొని బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్ రూరల్ పర్యటిస్తూ వచ్చానని, ఉదయం నుండి 10 గంటల వరకు కూడా 30% పోలింగ్ జరిగిందని, తర్వాత 4 నుండి 5 లోపల 70 నుండి 70%, 75% పోలింగ్ జరిగిందని, దీనికి కారణం ప్రజల్లో చైతన్యం వచ్చిందని, ఈ రోజున ప్రజలు ఏమనుకుంటున్నారంటే గత 4 నెలల కిందట జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల్లో తప్పుడు వాగ్దానాలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుందని, అయితే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనే ఆలోచనలో ఉన్నారని, ముఖ్యంగా మహిళలకు చాలా అన్యాయం చేశారని, మహిళలందరూ ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ జగన్, ఎంపీపీ మండల్ ప్రెసిడెంట్, మాజీ సొసైటీ చైర్మన్, మండల గ్రామ బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
భాస్కర్ రెడ్డి అన్న వాళ్ళ ఫ్యామిలీ.
ఈరోజు ఉదయం నుంచి జగిత్యాల నుంచి మొదలుకొని కోరుట్ల, మెట్పల్లి, బాల్కొండ, ఆర్మూర్ చూసుకొని నిజామాబాద్ రూరల్ రావడం జరిగింది. మరి ఉదయం నుంచి దాదాపుగా 9-10 గంటల లోపల 30% దాకా ఎన్నిక పోలింగ్ జరిగింది. ఆ తర్వాత 4 నుంచి 5 లోపల 70-75 వరకు పోలింగ్ జరిగింది. పర్సంటేజ్ బాగా ఉంది. ప్రజల్లో చైతన్యం కూడా చాలా వచ్చింది. మరి ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, గతంలో 4 నెలల క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేసి, ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారం చేజిక్కించుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఆలోచనతో ప్రజలు ఉన్నారు. మరి ఎక్కువగా మహిళల్ని ఎక్కువ మోసం చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మహిళలు ఎక్కువగా వచ్చి ఎలక్షన్లో పాల్గొన్నారు. కాబట్టి వాళ్ళల్లో ఆనందం చూస్తున్నాము. తన పగను, తన ద్వేషాన్ని ఈ బ్యాలెట్ ద్వారా, ఈ ఓటు ద్వారా తీర్చుకున్నారని భావిస్తున్నా. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అయితే థర్డ్ ర్యాంక్లోకి వెళ్ళిపోయింది. నేను నా చూస్తున్నటువంటి సరళిలో మాకు బీజేపీకి పోటీ ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలను మేము గ్రహిస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మరి గతంలో కూడా 5 సంవత్సరాలు పరిపాలన చేసిన ఆయన అధికారంలో ఉన్నాడు. ఆయన హయాంలో కేంద్రం నుంచి ఒక నిధి, ఒక రూపాయి కూడా తీయనటువంటి వ్యక్తి, గ్రామాలు తిరిగినటువంటి వ్యక్తి, గ్రామ సమస్యలు పరిష్కారం చేయనటువంటి వ్యక్తి. కాబట్టి ఆ వ్యక్తికి ప్రజలు వాళ్ళ ఉన్నటువంటి క్యాడర్ కానీ పార్టీ నాయకులు కానీ పూర్తిగా విరుద్ధంగా ఉన్నారు. ఆ వ్యక్తి అడమెంట్తో ఉన్న పరిస్థితి కానీ గర్వంతో కూడుకున్నటువంటి మనస్తత్వం ఉన్న ఉద్దేశంతో మరి వాళ్ళ క్యాడర్ కూడా చాలా కోపంతో ఉన్నారు. అదేవిధంగా BRS పార్టీ మరి అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, రైతులకు వారు చేయని సహకారం అంటే ఏం లేదు. మరి సంక్షేమ ఫలాలు అందించి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం డెవలప్ చేసినటువంటి వ్యక్తి, నాయకుడు మా కేసీఆర్ గారు. ఒక్క సామాజిక వర్గాలను కాదు, అన్ని సామాజిక వర్గాలను కూడా తన కుటుంబ సభ్యులాగా చూసుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత, BRS పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజలు బాధపడుతూ ఉన్నారు. ఏంటంటే అనవసరంగా మేము కేసీఆర్ను మరి ఓడించే పరిస్థితులు మేము ఎందుకు వచ్చామో నాకు అర్థమవుతలేదు. మాకు మోసం మాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మేము చాలా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాం. మాకు వచ్చే సంక్షేమ ఫలాలు కూడా ఒక్కొక్కటి రావడం కూడా లేదు. ఈవెన్ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, మన షాదీ ముబారక్ చెక్కులు కానీ బాండ్స్ అయితే ఉన్నాయి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా లేవు. అదేవిధంగా రైతు బంధు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. ఈ విధంగా చూస్తూ ఉంటే మరి 2,500, 2,500 ప్రతి ఆడ బిడ్డకు ఇస్తానని చెప్పారు, అది కూడా లేదు.
అదేవిధంగా చదువుకున్న పిల్లలకు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానని చెప్పిండు, అది కూడా లేదు. మరి చదువుకున్న విద్యార్థులకు 5 లక్షల రూపాయల క్రెడిట్ కార్డు కూడా ఇస్తానని చెప్పిండు, అది కూడా లేదు. అదేవిధంగా మరి గౌరవ వేతనం అయితే జీవన భృతి చదువుకొని ఉద్యోగాలు రానటువంటి యువకులకు వాళ్ళకు కూడా 4,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇవన్నీ బోగస్ మాటలు మాట్లాడి ప్రజలను వంచించి మోసం చేసి ఎక్కినటువంటి రేవంత్ రెడ్డిని ప్రజలు తప్పకుండా శిక్షిస్తారు ఈ ఎన్నికలు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి ఈ ప్రాంతం నుంచి నేను పోటీ చేసిన కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ద్వారా ఆ ప్రాంతంలో కూడా, జగిత్యాల కానీ కోట ప్రాంతంలో కూడా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాకుండా ఆ ప్రాంతంలో మరి ఇద్దరు శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. బాల్కొండలో కూడా మా ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు. ఆ తర్వాత ఈ ప్రాంతంకి నేను క్యాండిడేట్గా ఉన్నాను. కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు పూర్తిగా పాజిటివ్గా వస్తూ ఉంది రిజల్ట్. మాకు ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్స్ ఉన్నారు, ఒక రాజ్యసభ సభ్యుడు ఉన్నారు. కాబట్టి అందరం ఒక టీం వర్క్ లాగా చేసినాం. ఈ 2 నెలల కాలంలో తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి నాకు ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.